ఈ నెల 22 వైశాఖ అమావాస్య ఎంతో శక్తివంతమైనటువంటి ఈ రోజు ఎవరైతే వారు స్నానం చేసేటువంటి నీటిలో ఈ ఒక్కటి వేసుకుని స్నానం చేస్తారో అలాంటి వారి పాపాలు ఆ స్నానపు నీటిలో ద్వారా తుడిచిపెట్టుకుపోతాయి. అంతేకాదండి, ఈ భూమి మీద భోగభాగ్యాలతో జీవించి చివరికి మోక్షాన్ని పొందుతారు. వైశాఖ పురాణం వివరించడం జరిగిందండి. వైశాఖ పురాణంలోని ఆ వివరణ తెలిపే ఒక చిన్న కథ కూడా తెలుసుకుందామండి. కార్తీక మాసం మనం ఎలాగైతే కార్తీక పురాణం వింటామో అలాగే వైశాఖ మాసంలో కూడా వైశాఖ పురాణం వినడం వల్ల అత్యంత పుణ్యం కలుగుతుంది. వైశాఖ పురాణంలోని ఈ వివరణ తెలిపే ఈ కథ కూడా తెలుసుకుందామండి. నారదుడు అంబరీష మహారాజుతో వైశాఖ మాసం గొప్పతనం గురించి వివరిస్తారండి. అంబరీష మహారాజు వైశాఖ మాసంలో తీవ్రమైన వడగాల్పులు వీస్తున్నటువంటి సందర్భంలో చల్లని గాలి వస్తే ఎంత సుఖంగా మంచం పైన మానవుడు నిద్రిస్తాడో అలాంటి మంచాన్ని దానం ఇవ్వడం లేదా బ్రాహ్మణులకు దానం ఇవ్వడం వల్ల అలాంటి మానవులు స్వర్గంలో అన్ని సుఖాలు అనుభవిస్తారు. సమస్తమైన ధర్మాలు చేయుటకు శరీరం ప్రధానమైంది. శరీరం ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉండాలి. అలాంటి శరీర ఆరోగ్యానికి సుఖానికి కారణం భోజనం మరియు మంచం. కాబట్టి ఈ వైశాఖ మాసంలో ఒకరికి భోజనం పెట్టి మంచంపై సుఖంగా పండుకునేలాగా ఒకరోజు ఆదరించిన అలాంటి మానవులకు వైకుంఠ ప్రాప్తి పొందుతారు. వైశాఖ మాసమందు సూర్యుడు మేషరాశిలో ఉండగా ప్రాతకాలంలో స్నానం ఆచరించిన మానవుడికి ఎంతో పుణ్యం కలుగుతుంది. వైశాఖ మాసంలో ఒక బ్రాహ్మణునికి పరుపును దానమిచ్చి దాత యొక్క వంశం వారందరి యొక్క ఏ రోగము లేకుండా ఈ భూమి మీద సమస్త సుఖాలు పొంది దీర్ఘ ఆయుర్దాయవంతులై వారు సంతానం ఆరోగ్యవంతులై ధనాన్ని, ధైర్యాన్ని, యశస్సును పొందుతారు. అలాంటి వారు కడుపున పుట్టే సంతతిని సమస్త సుఖాలు అనుభవించి చివరకు స్వర్గం పొందుతారు. ఇక ఈ వైశాఖ మాసంలో బ్రాహ్మణులకు కానీ ఏ ఒక్కరికి కానీ దిండిని దానం చేస్తే వారు సర్వ పాపాలు పోయి ఎంతో ఆనందంగా జీవిస్తారంట. మానవులకు సుఖాన్ని ఇచ్చే నిద్ర అలాంటి నిద్రకు కారణం మంచం. కాబట్టి వైశాఖ మాసంలో ఎవరైతే మంచం దానం ఇస్తారో వారి మరుజన్మలో అఖండ భూలోకానికి ప్రభు అవుతారు. వైశాఖ మాసంలో ఎండ వేడికి తపించు వారికి విశ్రమించడానికి చాపను దానంగా ఇస్తే అలాంటి వారికి ఎంతో పుణ్యం పొందుతారు. అలాగంటే చాప ముందు శ్రీ మహావిష్ణువు స్వయంగా వచ్చి శయనిస్తారు. అలాంటి వారు సంసార బంధం నుండి విముక్తులు అవుతారు. ఎవరైతే వైశాఖ మాసమందు బ్రాహ్మణులకు పువ్వులు, కుంకుమ దానమిస్తారో వారు సమస్త పాపాలు పోయి తరువాత జన్మలో రాజు అవుతారు. అంబరీష మహారాజు వైశాఖ మాసంలో శరీర తాపాన్ని తగ్గించే వట్టివేరు, తొంగవేరు లేదా తొంగ బటికలు దానం ఇస్తే ఎంతో మంచిది. ముఖ్యంగా ఎవరైతే స్నానం చేసేటువంటి నీటిలో తొంగ బటికలు లేదా వట్టి వేరులు వేసుకుని కనుక స్నానం చేస్తారో అలాంటి వారికి సమస్త భోగభాగ్యాలు పొంది పాపాలు నశించి చివరకు మోక్షం పొందుతారని చెప్పేసి చెప్తారు. వైశాఖ మాసంలో మల్లెపూలతో దండను కట్టి బ్రాహ్మణులకు దానమిస్తే వారికి మోక్షం కలుగుతుందంట. ఇంక ఎవరైతే వైశాఖ మాసంలో దాహం తీర్చి చలివేంద్రాలు పెడతారో లేదా విశ్రాంతి మండపాలు నిర్మిస్తారో అలాంటి వారికి భూలోకంలో చక్రవర్తులుగా పుడతారంట. అదేవిధంగా వైశాఖ మాసంలో చెరువులు తవ్వించడం, నీరు కొరకు బావిని తవ్వించడం ఎంతో పుణ్యం అని చెప్పేసి చెప్తారు. ఈ వైశాఖ మాసంలో ఎవరైతే పక్షుల కోసం ఒక గిన్నెలో ఇంటి ముందు నీరు పెడతారో అలాంటి వారికి ఎలాంటి పాపాలైనా పోయి కోటి జన్మల పుణ్యం కూడా లభిస్తుంది. ఇక వైశాఖ మాసంలో ఎండ వేడికి తాపం కలిగిన వారికి చల్లని మజ్జిగ ఇచ్చి దాహం తీరిస్తే అలాంటి వారికి సకల విద్యలు సకల సంపదలు ప్రాప్తిస్తాయి. దాహం కలిగినటువంటి వారికి చల్లని మజ్జిగతో సమానమైనది దానం ఇంకొకటి లేదండి. కాబట్టి మార్గం మధ్యలో అలసిన వారికి మజ్జిగ ఇస్తే ఎంతో పుణ్యం. అలాంటి మజ్జిగలో నిమ్మరసం ఉప్పు కలిపి దాహం తీరిస్తే అలాంటి దాత మోక్షాన్ని పొందుతారంట. వైశాఖ మాసంలో బ్రాహ్మణులకు ఆవు నెయ్యి దానమిస్తే అశ్వమేధ యాగ ఫలితం పొందుతారంట. చివరికి వైకుంఠ ప్రాప్తి పొందుతారంట. ఇక ఈ వైశాఖ మాసంలో పానకం ఇచ్చి దాహం తీర్చినటువంటి వారికి పితృదేవతలు సంతోషించి మిమ్మల్ని దీవిస్తారు. ముఖ్యంగా వైశాఖ మాసంలో ఎవరైతే మామిడి పండ్లు దానమిస్తారో వారి యొక్క సమస్త పాపాలు పోతాయి. ఇక ఈ వైశాఖ మాసంలో నీటితో నిండిన కుండను దానం ఇస్తే మంచిదని చెప్పి నారదుడు అంబరీష మహారాజుతో చెబుతారు. కాబట్టి ఈరోజు ఎవరైతే స్నానం చేసేటువంటి నీటిలో తుంగ బటికలు లేదా వట్టి వేరులు వేసుకుని స్నానం చేస్తారో అలాంటి వారికి సమస్త భోగభాగ్యాలు పొంది పాపాలు నశించి చివరికి మోక్షం పొందుతారు. కాబట్టి ఎంతో పవిత్రమైనటువంటి వైశాఖ పురాణం కథ వినినా చెప్పినా చదివిన జన్మల పాపాలు పోతాయి, కోటి జన్మల పుణ్యం లభిస్తుంది, సకల ఐశ్వర్యాలు కలుగుతాయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ ఎంతో పవిత్రమైనటువంటి శక్తివంతమైనటువంటి ఈ అమావాస్య రోజున వేప చెట్టు మొదట్లో ఏం పెట్టాలి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనలో చాలామంది గ్రహ సంచారం బాగాలేదని, తలరాత బాగాలేదని, ఏ పనిపైన ఇంట్రెస్ట్ రావట్లేదని చెప్పేసి అన్నింటిలో నష్టాలు ఎదుర్కొంటున్నాము. మా చుట్టుపక్కల వారందరూ కూడా బాగున్నారు, కానీ మేము మాత్రం పేదరికం అనుభవిస్తున్నాము అనుకుంటే తమలో తామే మదన పడిపోతూ ఉంటారు. మీ జీవితంలో ప్రశాంతత, ఆనందం ప్రవేశించాలి అంటే అమావాస్య రోజు వేప చెట్టు దగ్గర ఒక పని చేయాలి. ఈ పని చేశాక 2 నిమిషాలు మీరు మీ దరిద్రం నుండి బయటపడగలుగుతారు. 2 నిమిషాల్లో మీకున్న అశాంతి సమస్యలు తొలగిపోతాయి. అసలు వేప చెట్టు మొదట్లో ఏం పడేయాలంటే 2 లవంగాలు. మీరు 2 లవంగాలు తీసుకుని ఆ 2 లవంగాలు తీసుకుని మీకున్న ఆరోగ్య ఆర్థిక సమస్యల గురించి చెప్పుకొని, అలానే మీరు ఎవరైనా వల్లనైనా సమస్య ఎదుర్కొన్నట్లయితే వారి గురించి, వ్యాపార ఉద్యోగ సమస్యల గురించి, వాటన్నింటి గురించి చెప్పుకొని ఇంటి నుండి బయటకు వచ్చి మీ తల చుట్టూ ఆ లవంగాలతో దిష్టి తీసుకుని ఆ తర్వాత మీ ఇంటి దగ్గర దూరంగా ఉన్నటువంటి వేప చెట్టు మొదట్లో పడేయండి. గుర్తుపెట్టుకోండి, ఇది ఇంటికి దూరంగా ఉండే వేప చెట్టు అండి. ఈ పరిహారం మీరు ఏ సమయంలో అయినా చేసినా పర్వాలేదు. లవంగాలు మన జీవితంలో ఉన్న సమస్యలను తొలగిస్తాయి, నెగిటివ్ ఎనర్జీని తొలగిస్తాయి. లవంగాలతో పరిహారం చేయడం వల్ల అనేక రకాల ఉపయోగాలు ఉన్నాయి. అంతేకాదండి, ఇంట్లో లవంగాలు ఉంటే ఆర్థిక సమస్యలు దరిచేరవు. పరిహారాలు శాస్త్రంలో లవంగాలకు చాలా ప్రాముఖ్యత ఉంది. లవంగాలతో అమావాస్య రోజు పరిహారం చేస్తే సకల శుభాలు కలుగుతాయి. పూజ గదిలో లవంగాలు ఉంచడం వల్ల మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ రాదు. అంటే వారంలో ఒక్కసారి కానీ పౌర్ణమి రోజున కానీ అమావాస్య తిథి వచ్చినప్పుడు కానీ పూజ గదిలో దీపం వెలిగించి అందులో 2 లవంగాలు వేయాలి. ఇలా లవంగాలు వేసి మనం దీపం వెలిగిస్తే సకల దోషాలు తొలగిపోతాయి. చాలా చాలా రకాల పరిహారాలు చేసుకోవచ్చు. 2 లవంగాలతో దిష్టి తీసి వాటిని వేప చెట్టు మొదట్లో పడేస్తే మీకున్న దోషాలన్నీ 2 నిమిషాల్లో పోతాయి. లవంగాలను వేప చెట్టు మొదట్లో పడేస్తే మీరు ఎదుర్కొంటున్న ఆరోగ్య సమస్యల నుంచి బయటపడగలుగుతారని చెప్పి పరిహార శాస్త్రం చెప్పబడుతుంది. ఆరోగ్యపరంగా పరిహారాల పరంగా లవంగాలు చాలా మేలు చేస్తాయి. లవంగాలు మసాలాలలో ఒక ముఖ్య పదార్థం. ఇందులో ఒక గొప్ప సుగుణం కూడా ఉంది. వీటి తినడం వల్ల చాలా రకాల లాభాలు కూడా ఉన్నాయండి. అందుకే దానికి అంతటి విశిష్టత అని చెప్పవచ్చు. యాక్చువల్లీ ఏంటంటే మనం పరిహారాల పరంగా కూడా ఎంత బాగా యూస్ అవుతుందో అదేవిధంగా ఆరోగ్యపరంగా కూడా లవంగాలు మన జీవితంలో ఉన్నటువంటి చాలా యూజ్ అవుతాయి. అలాగే లవంగాలు మన జీవితంలో ఉన్న బాధలు, దరిద్రాలను కూడా దూరం చేస్తాయండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అమావాస్య రోజు వేప చెట్టు మొదట్లో 2 లవంగాలు వేయండి. ఈ పరిహారం చేసి మీకు పట్టిన దరిద్రాన్ని వదిలించుకుని ఆనందంగా జీవించండి. అమావాస్య అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. ఈ రోజు ఎవరైతే లక్ష్మీదేవి ఆరాధన చేస్తారో వారి అఖండ లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. చాలామంది అమావాస్య అశుభ సూచకంగా భావించి ఎటువంటి పనులైనా చేయరు. కానీ అమావాస్య తిథి రోజున ఏదైనా సరే కొత్త పనులు మొదలు పెట్టడం చాలా మంచిది. ఈరోజు పొరపాటున కూడా ఈ కూర తినకండి. తింటే లక్ష్మీదేవి ఆగ్రహానికి గురి అవ్వాల్సి వస్తుంది, దరిద్రం కలుగుతుంది. అదేంటో కూడా ఈ విషయం తెలుసుకుందామండి. అమావాస్య, పౌర్ణమి, శూన్యతిథులు వంటి శూన్యతిథుల్లో విశేష అతీంద్రియ శక్తులు ఉంటాయని చెప్పేసి చెప్పడం జరుగుతుందండి పురాణాలలో. ఈ రోజు లక్ష్మీదేవిని పూజించడం వల్ల భర్త ఆయురారోగ్యాలు, మహాభారతం జీవిస్తారండి. మహాభారతంలో కూడా పాండవులు ఏ పనులు మొదలుపెట్టినా అమావాస్య రోజే మొదలుపెట్టేవారంట. అలా మొదలుపెట్టి అనేక విజయాలు సాధించారు. అమావాస్య తిథి అత్యంత పవిత్ర తిథిగా వారు భావించేవారికి. ఉత్తరాంధ్ర రాష్ట్రాలలో తమిళనాడు అమావాస్య రోజున కోసం ఎదురు చూస్తూ కొత్త పనులు మొదలు పెడతారు. అమావాస్య దైవిక ఆరాధనకి మంచి రోజండి. ఈరోజు లక్ష్మీదేవి ఆరాధించడంతో పాటు ఆ శివయ్యను ఆరాధించడం, విష్ణుమూర్తిని ఆరాధించడం, శనిదేవుణ్ణి ఆరాధించడం, ఆంజనేయ స్వామిని ఆరాధించడం అనాదిగా వస్తుందండి. ఎవరైతే మహాశివయ్యను అమావాస్య రోజున భక్తి శ్రద్ధలతో పూజిస్తారో అదృష్టం, సిరి సంపదలు, అఖండ ఐశ్వర్యం ఆ మహాశివుడు కలిగిస్తాడు. అనుకున్న కార్యాలు సిద్ధించాలంటే అమావాస్య రోజు ఆంజనేయ స్వామి ఆరాధించుకోవాలి. ఈ రోజు ఆంజనేయ స్వామి వారు ఆరాధిస్తే సకల సంపదలతో పాటు అనుకున్న కార్యాలు త్వరగా సిద్ధిస్తాయి. అందులోనూ ఇది మనకి మంగళవారంతో కూడినటువంటి అమావాస్య శని జయంతితో వస్తుందండి. ఈ రోజు వీలైతే ఆంజనేయ స్వామి ఆలయాన్ని దర్శించుకుని 18 ప్రదక్షిణాలు చేసి నేతితో దీపాన్ని వెలిగించండి. ఆంజనేయ స్వామి వారి దేవాలయంలో సకల సంపదలు కలుగుతాయి, అనుకున్న పనులు నెరవేరుతాయి. అదేవిధంగా పెళ్లి ఆలస్యమయ్యేటువంటి వారు, తొందరగా వివాహం జరగాలి అనుకునేటువంటి వారు చేస్తే ఖచ్చితంగా అవుతుందండి. కానీ ప్రస్తుతం బయటకు వెళ్ళలేని పరిస్థితి కాబట్టి అంటే ఇప్పుడు మనం కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ అంటే ఇప్పుడు కరోనా సిచ్యువేషన్స్ కూడా ఉంటున్నాయి అంటున్నారు. ఎక్కువ సమూహం ఉండ ప్లేస్లో తిరగద్దు అంటున్నారు. కాబట్టి మీకు పర్వాలేదు, మంచిది, వెళ్ళగలము అనుకుంటే వెళ్ళండి, లేకపోతే ఇంటి దగ్గర ఉన్నటువంటి ఆంజనేయ స్వామి వారి పటం ముందైనా సరే నేతితో దీపాన్ని వెలిగించండి. ఆంజనేయ స్వామిని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తే అనుకున్నటువంటి కార్యాలు సిద్ధిస్తాయి. ఈ వైశాఖ మాసం రోజు విష్ణుమూర్తిని భక్తి శ్రద్ధలతో ఆరాధించిన వారికి అన్ని ఇబ్బందులు తొలగిపోతాయి. ఈరోజు మన ఇంట్లో చనిపోయిన పితృదేవతలకు పూజ చేస్తే సంతృప్తి చెందుతారండి. అమావాస్య రోజు పితృదేవతలకు ఇంటికి వస్తారని చెప్పేసి చెప్తారు, నమ్ముతారు. కాబట్టి స్తోమత లేని వారు అమావాస్య రోజు పితృదేవతల పటం ముందు దండం పెట్టుకుని వారి మనసులో స్మరించినా చాలండి, ఖచ్చితంగా మన ఇంటిలో ఉన్నటువంటి ఇబ్బందులు వారు తొలగిస్తారని చెప్పేసి చెప్తారు. అలానే లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైనటువంటి రోజు కాబట్టి ఈరోజు లక్ష్మీదేవిని ఇంట్లో ఆరాధించి ఈరోజు ఈ మంత్రాన్ని ఉదయం 5 సార్లు, మధ్యాహ్నం 5 సార్లు, రాత్రి 5 సార్లు, పడుకునే ముందు 5 సార్లు నియమంగా జపిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం పొంది సిరి సంపదలు కలుగుతాయండి, ఐశ్వర్యవంతులు అవుతారు. మరి ఆ మంత్రం ఏంటండి అంటే ఓం లక్ష్మీ నమః అనేటువంటి మంత్రం రోజులో ఉదయం, మధ్యాహ్నం, రాత్రి పడుకునేటప్పుడు 5 సార్లు కనుక జపించడం వల్ల మనకి సకలైశ్వర్యాలు కలుగుతాయి, లక్ష్మీదేవి దీవిస్తుంది. అదేవిధంగా ఈరోజు శనిదేవుణ్ణి పూజిస్తే కూడా సమస్త దోషాలు తొలగిపోతాయండి. వైశాఖ అమావాస్యకి ఇంతటి పవిత్రమైనటువంటి రోజండి. ఈ విధంగా ఖచ్చితంగా చేయాలి. అండ్ వైశాఖ అమావాస్య రోజున కొన్ని పనులు చేయకూడదు. అంటే అది ఆలస్యంగా నిద్ర లేగవడము, గోళ్ళు కత్తిరించుకోవడము, క్షవరం చేసుకోవడము, ఇలాంటివన్నీ పనులు చేయకూడదు. అండ్ తల స్నానం చేయాలండి ప్రతి ఒక్కరూ. అంటే షాంపూస్తో కాకుండా తల మీద జస్ట్ వాటర్ పోసుకుని కదా స్నానం చేయాలి. ఈరోజు మ్యాక్సిమం వీలైతే ఒంటిపూట భోజనం చేయడానికి ప్రయత్నించండి. రాత్రిపూట భోజనం అయితే తీసుకోకూడదు, అల్పాహారం తీసుకోవాల్సి ఉంటుందని చెప్పడం జరుగుతుందండి. ఇదండి ఈరోజు. ఎట్టి పరిస్థితుల్లో కూడా మద్యం, మాంసం ఇలాంటివి కూడా వీటికి దూరంగా ఉంటే చాలా మంచిది. అప్పుడే ఆ లక్ష్మీదేవి మనల్ని అనుగ్రహిస్తుంది, ఇంటిలో నుండి వెళ్ళిపోకుండా ఉంటుంది. అమావాస్యత వస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఈ పరిహారాలను పాటించండి. మీకున్నటువంటి దరిద్ర బాధలు అన్ని సమస్యలు కూడా తొలగిపోవడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి చెప్పవచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you.